Hi hello welcome to my channel. Chicken pulao మూడే మూడు నిమిషాల్లో చికెన్ పులావ్ ఎలా రెడీ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మందపాటి గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ దినుసులు ఒకటిగా యాడ్ చేసుకోండి. అవి యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా వేసి ఎర్రగా వేగించుకోండి. అలా వేగిన దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇలా ఎర్రగా వేగిపోవాలి. చూసారా ఎంత ఎర్రగా వేగాయో, ఈ రంగులోకి రావాలి. అలా వచ్చిన దాంట్లోకి నేను ఇప్పుడు నాలుగు టమాటాలు తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటా పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో కొంచెం కచ్చపచ్చగానే పేస్ట్ చేసుకున్నాను, మరి ఫైన్గా కాదు. ఇందులోకి ఇది కొంచెం మగ్గిన తర్వాత నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. అయిన తర్వాత గ్లాసు గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోండి. మీరు ఎన్ని గ్లాసులు తీసుకుంటే అన్ని గ్లాసులు గరం మసాలా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మామూలు రైస్ తీసుకున్నాను. మీకు ఏ రైస్ ఇష్టమైతే ఆ రైస్ తీసుకోండి. నాకు వాటర్ బాయిల్ అయిపోయింది. బాయిల్ అయిన వాటర్లోకి రైస్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, రైస్ బాగా కుక్ అయిపోయింది. ఎలా పుల్ల పుల్లగా ఉందో చూపిస్తాను చూడండి. ఇంకా కొంచెం వాటర్ ఉంది నాకు, మగ్గాలి. ఇప్పుడు నేను ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తాను. ఫుడ్ కలర్ మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. అప్పటికప్పుడు ఇంటికి గెస్ట్లు వచ్చినా కూడా త్రీ మినిట్స్లో రెసిపీ రెడీ అయిపోతుంది. ఈజీగా చేసి పెట్టొచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకోసం చేస్తాను. చూసారా రైస్ ఎంత పూల పూలగా ఉందో. బాస్మతి రైస్తోనే కాదండి, మామూలు రైస్తో కూడా మనం ఇలా చేసుకోవచ్చు. ముక్క చూసారా ఎంత బాగా ఉడికిపోయింది, మసాలా కూడా ఎక్కడ విడిపోలేదు. Thank you for watching.